Visakhapatnam Gajuwaka Kanti రోడ్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ స్థాపకులు, founder and chairman doctor P Sampath Kumar డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దీనికి national secretary Muralimohan, Andhra Pradesh welfare secretary Adilakshmi, Andhra Pradesh organiser secretary Roopa Gupta Govind, national incharge Jyothi, Andhra Pradesh welfare secretary Anupama Yadav మొదలగు వారు స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
దీనికి సంబంధించి మా లీగల్ డిపార్ట్మెంట్ నుంచి కొండకు లీలా ప్రసాద్ గారు పాల్గొన్నారు. అలాగే అడ్మినిస్ట్రేషన్ డివిజన్ నుంచి బివి మురళీమోహన్ గారు, మహిళా విభాగం నుంచి మేడం మేడం గారైన రూపాదత్త గారు, అలాగే నేషనల్ కోఆర్డినేటర్గా అయినటువంటి మా లీలా ప్రసాద్ గారు, ఆదిలక్ష్మి గారు, శ్రీధర్ గారు, నెక్స్ట్ వరలక్ష్మి గారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ముఖ్యంగా ఈరోజు డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏదైతే భారతదేశం పైన పాకిస్తాన్ దండెత్తుతుందో దాన్ని ఖండిస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ పిలుపు మీద ఆనాడు తిరంగా యాత్రకు బాగా పాకిస్తాన్కు వ్యతిరేకంగా మన భారత సైనికులకు మద్దతుగా వచ్చినటువంటి ప్రజానీకం అందరూ కూడా సుమారు పదివేల మంది మా పిలుపు మీద.
డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం స్వతంత్ర దినోత్సవ వేడుకలు చాలా మనకి ముఖ్యమైనది. మనం నిజంగా బాగా జరుపుకోవాల్సింది. ఎందుకంటే ఉగ్రవాదుల దాడిలో ఇరవై నాలుగు మందికి పైగా ప్రాణాలు అర్పించారు. దానికి మనం వ్యతిరేకంగా మన గవర్నమెంట్, మన ప్రభుత్వం, మన భారతదేశం ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో ఉగ్రవాదులపై మనం వ్యతిరేకంగా వెళ్ళి విజయాన్ని సాధించాము. దానికి మనం గొప్పగా చెప్పుకుంటూ ఈ సంవత్సరం వేడుకలు మరింత విజయం దిశగా వేడుకలు అందరూ జరుపుకోవాలి భారతదేశంలో. అంతేకాకుండా మన దేశ సామరస్యాన్ని, సమగ్రతను మనందరం పెంపొందించేలా బిహేవ్ చేస్తూ ఇంకా అభివృద్ధి, భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తూ, ఇంతకుముందు మన భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశంగా పరిగణించేవారు. ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశం అని మేము అంటున్నాము. ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఆ దిశగా ముందుకు వెళ్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఉంటూ మన దేశ సమగ్రతను కాపాడాలని కోరుకుంటూ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank.
ముందుగా భారత పౌరులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జాతీయ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేషనల్ చైర్మన్ సంపత్ కుమార్ గారికి, అలాగే లీగల్ అడ్వైజర్ మన కాండ్రింగి లీలా హరిప్రసాద్ గారికి, మురళీమోహన్ గారికి అందరికీ ధన్యవాదాలు. మనం పహల్గామ్ దాడి, ఉగ్రవాదుల దాడికి ఖండిస్తూ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చేసిన ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంకి ఈ ఈ దేశంలో మొత్తం భారతదేశ పౌరులతో పాటుగా సైన్యాన్ని కూడా అభినందించవలసిన సమయం ఇది. ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం మనం భారత సైనికులకి అండగా నిలుస్తామని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేస్తూ మరొకసారి అందరికీ జాతీయ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.